జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
నవంబర్ మాసమైనటువంటి ఈ పదకొండవ నెలలో చివరి ద్వితీయార్థంలో ఉన్నటువంటి పదహారవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పయో తారీఖు శనివారము చతుర్దశితో ముగిసేటటువంటి ఈ మాస ద్వితీయార్థంలో ఉన్నటువంటి పదిహేను రోజుల వ్యవధి కాలంలో ముఖ్యంగా ఏదైతే ఈ కన్యారాశి కలిగినటువంటి జాతకులు ఉన్నారో, ఈ కన్యారాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో రాశి ఫలిత ప్రభావాలు, ఈ రాశి కలిగిన వారికి ఈ మాసంలో అర్ధమాస కాలంలో ఉన్నటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ కన్యారాశి కలిగిన వారికి గత నాలుగైదు నెలల నుంచి కొన్ని పేచీలతో కూడినటువంటి పనులు, దగ్గరకు వచ్చి ఆగిపోయినటువంటి పనులు, జరుగుతాయనుకున్నవి జరగకుండా ఆగిపోయినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అంటే వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా ఏదన్నా సస్పెండ్లు అవటము, ఉద్యోగపరంగా ఏదన్నా కార్యక్రమాలు పెండింగ్ పడటము, వృత్తిపరంగా కూడా మీ బతుకు తెరువుకు సంబంధించిన కార్యక్రమాలు చేతి దాకొచ్చి చేజారటము, వ్యాపారంలో కూడా ఏదైనా ఒక పెట్టుబడులు పెడదామనుకుంటే అది అవుతుందా కాదా అనే భయము, ఇంతకుముందు ఏదైనా పెట్టుబడులు పెట్టాలని తులమపొలం ప్రయత్నం చేసి అది ఆగిపోవటం, ఒక వస్తువు కొందామని అడ్వాన్స్ ఇచ్చి అది పూర్తిగా చేతికాడికి రాకపోవటం, ఒక ఇల్లు విషయంలోనూ భూమి విషయంలోనూ స్థలం విషయంలోనూ ఏదైతే కొన్ని మీరు మొదలుపెట్టి మధ్యలోనే ఆ కార్యక్రమాలు ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో పెండింగ్ పడినటువంటి పనులను మాత్రము ఈ పదకొండవ మాసమైనటువంటి ఈ కార్తీక మాస దిన ప్రభావంలో చివరి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మాత్రము వాటిని సంపూర్ణంగా పూర్తి చేయటానికి, ఆ కార్యక్రమాల నుంచి మీరు బయటపడేదానికి, అలాగే మీరు చేయదగినటువంటి బ్యాలెన్స్గా మిగిలిపోయినటువంటి పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు మంచి జరుగుతుందని తెలియపరచవచ్చు. అలే అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య స్థితిగతులలో కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనల నుంచి కూడా కోలుకోవటము, హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితుల నుంచి కూడా కాస్త రికవర్ అయ్యేటటువంటి మార్గం వైపున వెళ్ళటము, వృత్తి వ్యాపారంలో గతంలో జరిగినటువంటి కొన్ని నష్టాలను కూడా ఈ సమయకాలంలో పూర్తిగా రికవరీ చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితులు మీకు సమాజంలో కొంత గౌరవ మర్యాదలు ఏర్పరచుకునే స్థితిగతులు, మీ స్థితిగతుల్లో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతని ఏర్పరచుకునేటటువంటి మార్గాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఉంటాయి. కాబట్టి నిలదొక్కుకోండి మీ పరిస్థితిని. గతం కన్నా ఇప్పుడు ఎలా నిలకడ పెట్టుకోవాలి, ఏ విధంగా సాధించుకోవాలి, ఏం చేయగలిగితే మీ పరిస్థితులు మీరు నిలదొక్కుకోగలుగుతాము, ఉన్న స్థితిగతుల నుంచి ఏ విధంగా బయటపడగలుగుతాము అనేది ఆలోచన చేస్తూ అది ఆచరణలో పెట్టుకొని మిమ్మల్ని మీరు నిలదొక్కుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో ఆ ప్రయత్నాలను కూడా తప్పకుండా మీకు మంచి జరిగేదానికి కూడా చాలా చక్కటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబంలో వివాహాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు, భార్యాభర్తల మధ్య కొన్ని విభేద ఇబ్బందులు అంతా కూడా ఏకమై ఒక తాటిన మీ యొక్క పరిస్థితి స్థితిగతులు మంచిగా ఉండి ప్రశాంతతమైనటువంటి జీవన విధానంలో ముందుకెళ్ళే పరిస్థితి జరుగుతుంది. తర్వాత గృహంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన వాటిని కూడా కొన్నిటిని ప్రారంభం చేసే పరిస్థితులు జరుగుతాయి. పిల్లలు విదేశాలకు వెళ్ళేవి, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువులు చదువుకునేటువంటి వాటి గురించి తల్లిదండ్రులు కొంత నూతన నిర్ణయాలు తీసుకోవటము, వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసే అంశాల మీద కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాలు జరగటము. తర్వాత కుటుంబంలో ఇంటిల్లి పాది అందరూ కూడా కలిసి కొన్ని దైవారాధనమైనటువంటి కార్యక్రమాలు, దైవ సంబంధించినటువంటి కొన్ని పనులు, ఈ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క ధ్యాన ప్రభావంలో కొంత ఖర్చులు కూడా మీకు అవటము, కొన్ని తీర్థయాత్రలు, కొన్ని ప్రముఖమైనటువంటి ఏదైతే మీరు కొన్ని ముఖ్యమైనటువంటి దేవాలయాలు ఉంటాయో ఆ దేవాలయాల యొక్క దర్శనాలతో పాటు గంగానది స్నానాలు కూడా ఆచరించేటటువంటి ప్రక్రియ వలన కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ఈ మాసంలో మీకు ఇరవై మూడు ఇరవై ఐదు తిథుల మధ్యలో మాత్రము కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు వినటం జరుగుతుంది. అలాగే ఈ తిథులలో కొంత బలమైనటువంటి మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి ప్రత్యామ్నాయాలు, ప్రయత్నాలు కూడా తప్పకుండా జరిగి అందులో కూడా మీరు తప్పకుండా నిలబడేటటువంటి ప్రయత్నాలు కూడా విజయం కలుగుతాయి. కాబట్టి ఈ కార్తీక మాస కాలం ముందు దైవారాధనలో దాన ధర్మాలకు సంబంధించిన ప్రయత్నాలు తప్పకుండా చేస్తూ వెళ్ళండి. అంతా మీకు అనుకూలంగానే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.